అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాళ రెసిపీ వచ్చేసి ఆలు బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. పిల్లలకి ఇది లంచ్ బాక్స్లోను అలాగే మనకి డిన్నర్ లంచ్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకాస్త మంది నా వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక్కడ మెంతాకు, పుదీనా, కొత్తిమీర అలాగే అల్లం తీసుకొని అన్నీ బాగా వాష్ చేసి పెట్టుకున్నా రెండు మూడు సార్లు. ఇక్కడైతే బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలక్క అలాగే వెల్లుల్లి రెవ్వలు, ఒక ఆలు పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇలా ఉల్లిపాయ కూడా పెద్దగా తరుక్కున్నాము. అలాగే ఒక టమోటో, నాలుగు పచ్చిమిర్చి చీలికలు కట్ చేసి చేసి కుక్కర్ అయితే పెట్టేసుకుని గరిటె దాకా ఆయిల్ అయితే వేసుకుందాము. అలాగే మిక్సీ జార్ తీసుకొని అది వేడెక్కేలోపు ఇలా వెల్లుల్లి రెవ్వలు, చెక్క, లవంగం, యాలక్క అలాగే అల్లం, కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ అయితే కాగిపోయింది కదా, ఇప్పుడు ఉల్లిపాయనైతే వేసేసుకొని కాస్త రంగు మారే వరకు, అంటే మనం మామూలుగా బిర్యానీకి ఫ్రై చేసుకున్నలాగే ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టేసుకుంటున్నాము. ఇప్పుడు దీనికంతా మిక్స్ చేసి పెట్టుకుందాం. ఆలూకి ఒక గిన్నెలో వేసుకొని ఆలూనంతా ఉప్పు, అలాగే మనం ఇందాక మిక్సీ పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్, కొద్దిగా ధనియాల పొడి, కారం తగినంత అయితే వేసుకోండి, చూసి మళ్ళీ అయినా వేసుకోవచ్చు, పసుపు కొద్దిగా, అలాగే జీలకర్ర, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోండి, లేకుండా చికెన్ మసాలా అయినా వేసుకోండి, టేస్ట్కి పర్వాలేదు. ఇప్పుడైతే ఉల్లిపాయ మగ్గిన తర్వాత టమోటా, పచ్చిమిర్చి కూడా వేసుకొని అన్నీ బాగా ఫ్రై చేసుకుందాము. ఇది మా పాప లంచ్ బాక్స్కి చేస్తున్నానండి. అంద అలాగే మీరు కూడా ప్రిపేర్ చేస్తారేమో లంచ్ బాక్స్ కానీ పెడుతున్నాను. కాస్త పెరుగు ఒక రెండు గరిటెల దాకా వేసుకొని అంతా బాగా చేత్తో మిక్స్ చేసి ఒక పది పదిహేను నిమిషాల పాటు బాగా మ్యాగ్నేట్ చేసుకుందాము. ఇది కలిపి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనమైతే కుక్కర్లో టమోటా, పచ్చిమిర్చి కూడా మగ్గాయి బాగా. ఇప్పుడు మనం కొత్తిమీర, పుదీనా అలాగే మెంతాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. మన మన హ్యాండ్ఫుల్గా ఈ మూడు ఆకుకూరలు అయితే తీసేసుకోండి, పుదీనా, మెంతాకు అలాగే కొత్తిమీర, అలాగే బిర్యానీ ఆకును కూడా వేసేసుకొని మనం ఇందాక మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని కూడా వేసేసుకుందాము. అంతా బాగా పచ్చివాసన పోయే వరకు ఆకునైతే బాగా మగ్గించుకుందాము. ఇలా మగ్గిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న ఆలు మిశ్రమం అంతా ఇందులోకైతే వేసేసుకుందాము. బాగా నూనె పైకి తేలే వరకు అయితే మగ్గించుకుందాము. ఇది బాగా ఇలా బాగా మగ్గుతుండగా ఇందులోకైతే కాస్త కారం తక్కువ అనిపించి నేను కారము అలాగే ఉప్పు కూడా తక్కువ ఉంటే వేసానండి రెండు. అంతా బాగా మిక్స్ చేసుకొని నేను ఇక్కడ ఒక గ్లాస్ దాకా చేస్తున్నాను రైస్ కాబట్టి ఒక రెండు గ్లాసులకి కాస్త తక్కువ తక్కువగానే వేసుకోండి. ఫుల్ గ్లాస్ వేస్తే రైస్ అనేది పొడి పొడిగా ఉండదు కాబట్టి.
నేను ఆల్రెడీ బియ్యంని నానబెట్టేసుకొని కడిగి నీళ్ళన్నీ వంపేసుకున్నాను. ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టుకుంటే చాలండి. బియ్యం అన్నీ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కూడా యాడ్ చేసుకుని టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టేసి ఒక్క విజిల్ అయితే పెట్టేసుకుంటే మన రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది విజిల్. అలాగే చూడండి, పొగలు పొగలుగా అట్లే రైస్ అయితే చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఆకుకూర అంతా బాగా కలిసేలాగా మనకు కలర్ఫుల్గా ఉంటుందండి. ఇంకా ప్లేట్ తీసుకొని నేను మా అమ్మాయికి అయితే చల్లారుస్తున్నాను లంచ్ బాక్స్ కోసమని. వేడి వేడి బాక్స్లో పెట్టే కాదు కాబట్టి. ఇలా చల్లారిన తర్వాత నేను లంచ్ బాక్స్లోకి అయితే సర్వ్ చేసేసిన. తను టిఫిన్ కూడా ఈ రైసే తినిపోయింది, అంత ఇష్టం తనకు రైస్లు అంటే. మీరు కూడా మీ పిల్లలకైతే ప్రిపేర్ చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వీడియో చూసిందో మర్చిపోకండి. Like, share, subscribe my channel. Thank you so much for watching this video.